సో దిల్ రాజు గారితో ఆ, నేను ఆల్మోస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఆయనతో ట్రావెల్ అవుతున్నాను. సో పటాస్ ఆ, నేను కళ్యాణ్ రామ్ గారి బ్యానర్ తో ఇంట్రొడ్యూస్ అయ్యాక సో సుప్రీం అనే ఫిల్మ్ తో స్టార్ట్ అయింది రాజు గారితో నా జర్నీ. సో ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక టెన్ ఇయర్స్ అని చెప్పొచ్చు. సో దిల్ రాజు గారితో ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిందంటే ఆయనకి దిల్ రాజు అని పేరు ఎందుకు పెట్టారు తెలియదు, రన్నింగ్ రాజు అని పెట్టాలి. ఎప్పుడు పరిగెడుతూనే ఉంటారు, ఒక చోట కూర్చోరు. సో ఏది కొత్తది వచ్చినా లేకపోతే ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలి అని చెప్పి ఆల్వేస్ పరిగెడుతూనే ఉంటారు. సో ఎన్నో ఫిలిమ్స్ చేశారు, almost fifty seven fifty eight films చేశారు. న్యూ సబ్జెక్ట్స్ కానీ ఏదన్నా ఎనీ జోనర్, ఏదైనా ఫ్యామిలీ జోనర్స్ కానీ బిగ్ ఫిలిమ్స్ కానీ అన్ని టచ్ చేశారు ఆయన బ్యానర్. సో అలాంటి రాజు గారు ఆ, ఇప్పుడు కొత్తగా ఆ, దిల్ రాజు డ్రీమ్స్ అనే ఒక న్యూ ప్లాట్ఫామ్, ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడం జరిగింది. సో ఎవరైనా సరే మీ ఐడియాస్ కానీ మీకు సంబంధించిన క్రియేటివ్ థింగ్స్ కానీ మీరు ఆ వెబ్సైట్ ద్వారా మీరు లాగిన్ అయ్యి ఆ టీమ్తో, ఆయనకున్న క్రియేటివ్ టీమ్తో మీరు కోఆర్డినేట్ చేసుకోగలిగితే definitely you'll get a good opportunity. So just go through Dil Raju Dreams, definitely find your luck and opportunity. Wish all the best, all the best Raju గారు. సో మీకు కూడా మీ టీం అందరికీ.